పదే
హిందూ ధర్మం ప్రమాదంలో ఉందని చెప్పి అంటారు. హిందూ ధర్మం ప్రమాదం కొంచెం ఉంటారు, దాని మీద ఏం చెప్తారు మీరు?
అది హిందూ
ఏం ప్రమాదం కొంచెం
నన్ను అడిగితే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మైనారిటీ మతస్థులను రెండవ శ్రేణి పౌరులుగా చూస్తున్నారు, ముస్లింలను మీరు కించపరుస్తున్నారు. పదే పదే వాళ్ళని కించపరుస్తూ మాట్లాడమే కాదు, రాజకీయ రంగంలో కానీ ఇతర రంగాల్లో కానీ ఎక్కడా వాళ్ళని కనపడకుండా కనుమరుగు అయ్యేటట్లు చేస్తున్నారు. బీజేపీ ఎంత పెద్ద పార్టీ, ఇవాళ సెంట్రల్ క్యాబినెట్లో ఒక్క ముస్లిం లేడు. భారతదేశ వ్యాప్తంగా దాదాపు 18 కోట్ల మంది ముస్లింలు ఉన్న దేశంలో ఇవాళ ఒక్క సెంట్రల్ మినిస్టర్ లేడు అక్కడ. నువ్వు ఎక్కడ కీలకమైన స్థానాల్లో వాళ్ళని పెట్టవు, వాళ్ళకి కనీసం ఒక ఎంపీ టికెట్ ఇవ్వవు, ఒక పెద్ద పెద్ద రాష్ట్రాల్లో ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వవు. నువ్వు రాజకీయంగా వాళ్ళ ఒకవైపు ముస్లింలను వాళ్ళ క్రైస్తవులను అణగదొక్కుతూ మళ్ళీ హిందూ మతానికి ప్రమాదం ఏర్పడింది అంటున్నావు. హిందూ మతానికి ప్రమాదం ఎట్లా ఏర్పడింది అంటే మీ నుంచి ఏర్పడింది. ఎందుకు? హిందువులను వాళ్ళకి వ్యతిరేకంగా మీరు తయారు చేస్తున్నారు. ఏదో ఒక రోజు వాళ్ళను మైనారిటీలు కూడా అనుకుంటారు హిందూస్ మాకు వ్యతిరేకమని. కాబట్టి ఏమంటే ప్రమాదం
మతాల మధ్య విద్వేషాలు పెరుగుతుంటారా?
తప్పకుండా విద్వేషాన్ని రెచ్చగొడుతూ ఉన్నారు, పెంచుతూ ఉన్నారు, స్లోగా స్లో పాయిజన్ పెట్టిన వాళ్ళు పెంచుతూ పోతూ ఉన్నారు.
పాయిజన్
కాబట్టి ఇప్పుడు వారైనా మన మాదిరి మనుషులే కదా, వాళ్ళు చదువుకున్నారు.
మనుషులు
నువ్వు పదే పదే వాళ్ళని కించపరుస్తూ వాళ్ళని అన్నింటిలో దూరం పెడితేవనుకో, వారేమనుకుంటారు, అరే ఈ దేశంలో మాకు ఇది ప్రాతినిధ్యం లేదా, మేము ఈ దేశ పౌరులం కాదా, లేకపోతే మాకు భాగస్వామ్యం లేదా.
లేదు,
ఇప్పుడు వాళ్ళ భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఇవాళ ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు వీళ్ళెవరు పాల్గొనలే, కానీ ముస్లింలు పాల్గొన్నారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరైనా పాల్గొంటే వాళ్ళు చెప్పమని ఎవరు పాల్గొన్నారు. ముస్లింలు చాలామంది పాల్గొన్నారు, జైళ్ళకు పోయారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, ప్రాణాలు పోగొట్టుకున్నారు, చాలామంది పోయారు. ముస్లిం అమరవీరులు అయ్యారు వాళ్ళు. అదేవిధంగా హిందువులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు, సిక్కులు వాళ్ళు మరింత పెద్ద సంఖ్యలో వాళ్ళు ఫైట్ చేశారు. కాబట్టి ఏమంటే ఆ రోజు భారతదేశ స్వాతంత్ర పోరాటంలో హిందువులు, మహమ్మదీయులు, సిక్కులు అందరూ కూడా వాళ్ళు ఎనలేని త్యాగాలు చేశారు.
ఎక్కువ
వాళ్ళు ఎప్పుడు మతం చూడలే ఆ రోజు. మీరు అసలు బీజేపీ అనే దీని యొక్క మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్. ఈ ఆర్ఎస్ఎస్ కూడా అప్పటికి ఉంది, 1925లోనే వాళ్ళు ఆవిర్భవించారు. కానీ వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళు స్వాతంత్ర పోరాటంలో పాల్గొనలేరు.
ఉద్యమాలు
పైగా బ్రిటిష్ వారితో లాలూచిపడ్డారు వీళ్ళు.
RSS
Indirectly, yes, RSS indirectly supported Britishers. బ్రిటిష్తో మంచి సంబంధాలు మెయింటైన్ చేశారు వాళ్ళు. మరి వారు ఇప్పుడు వచ్చి వారు ఇస్తున్నారు సర్టిఫికెట్లు, ఎవరు దేశభక్తుడు ఎవరు దేశభక్తుడు. అసలు మీ దేశభక్తి ఏంటి అని నేను అడుగుతాను. తర్వాత మీరు ఇప్పుడు చేసి, మీరు పదే పదే హిందువులకు ప్రమాదం ఏర్పడింది, పదే పదే హిందువుల కోసం మేము ఉన్నామని చెప్పేవాళ్ళు హిందువుల కోసం మీరు చేసింది ఏమిటి? ఎక్కడన్నా మసీదులకు వ్యతిరేకంగా కూడగొట్టి లేదంటే
అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆ పదాన్ని ఉపయోగించుకోవడం pawan kalyan గారు డిప్యూటీ సీఎం ఆ పదాన్ని ఉపయోగిస్తున్నారు. మొన్న ఎన్నికల ప్రచారంలో
డిప్యూటీ సీఎం గురించి నువ్వు ఎక్కువ చెప్పొద్దు. డిప్యూటీ సీఎం చెప్పిన దాంట్లో మహారాష్ట్రలో ఆయన చెప్పినా, ఇక్కడ అమరావతిలో చెప్పినా, అతను is not sincere about సనాతనవాదం.
మహారాష్ట్రలో
అతను హిమ్సెల్ఫ్ is a secular. పాపం ఆయన క్రిస్టియన్ పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ సెక్యులరు. వాళ్ళ చిరంజీవి గారు ఉన్నారు, చిరంజీవి కదా మెయిన్ మెగా ఫ్యామిలీ అంటే చిరంజీవి గారు ఆయన సెక్యులరే, వాళ్ళ కుటుంబము సెక్యులరే. ఈయన కూడా ఏమంటే బీజేపీతో మంచిగా ఉండడానికి సనాతనవాదం అనే అజెండా మోస్తున్నాడు తప్ప, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సనాతనవాదం pawan kalyan అజెండా కాదు, నెంబర్ 1. నెంబర్ 2, అది జనసేన అజెండా కానే కాదు, ఎందుకంటే Janasena is also a secular party. ఇంకా నెంబర్ 3, ఆయన ఇప్పుడు ఎన్నికల ముందు ఈ మాట చెప్పింటే అప్పుడు వేరే ఆలోచించింది అందరూ. నువ్వు ఎన్నికల ముందు చెప్పకపోతేవి, ఎన్నికలు అయిన తర్వాత ఇప్పుడు చెప్తున్నావు, అధికారంలోకి వచ్చిన తర్వాత.
అధికారంలోకి వచ్చిన తర్వాత
కాబట్టి ఏమంటే ఇది జస్ట్ ఆయన ఎన్నాళ్ళు చెప్తాడో చెప్పలేము, బట్ ఇది చెప్పడం సమంజసం కాదు. ఆయన ఏది నో, ఆయన is losing.
అంటే ఈ వాదన ఎవరిదంటారు? హిందూ ధర్మం
ఆయన pawan kalyan ఈ సనాతనవాదం అనేది చెప్పిన తర్వాత చాలామంది ఇంటలెక్చువల్స్ ఇంతంతో ఆయన్ని అభిమానించే వాళ్ళు, అంటే అభిమానం లేని వాళ్ళు పక్కన పెట్టు, వాళ్ళతో సంబంధం లే, ఆయన అభిమానించే వాళ్ళు కూడా చాలామంది కామెంట్ చేశారు, ఎందుకు ఈయన సనాతనవాదం ఎత్తుకున్నాడు, ఈయన ఇది ఆయన సొంత అజెండా కాదు, ఆయన పార్టీ సనాతనవాదం. నీకు హిందువులకు ప్రమాదం వచ్చినా నువ్వు నిలబడాల్సిందే, క్రైస్తవులకు ప్రమాదం వచ్చినా నువ్వు నిలబడాల్సిందే, ముస్లింలకు ప్రమాదం వచ్చినా నిలబడాల్సిందే. కానీ ఎక్కడ ప్రమాదం వచ్చిందో చెప్పు అని నేను అడుగుతాను.